చేయూత నాలుగో విడతకు విచ్చేసిన ఎమ్మెల్సీ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ చైర్మన్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్లకు, మెప్మా సెక్షన్ వాళ్ళకి, మీడియా మిత్రులకు, అదేవిధంగా మా అక్కలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు అక్క? ఒకసారి గట్టిగా చెప్పాలి కొడితే మాకు కూడా ఉత్సాహం వస్తుంది. సంతోషం అక్క. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినారో ఆ రోజు మహిళలందరికీ ఎవరికైతే నలభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు నాలుగు విడతలు చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి చేయూత అనే పథకాన్ని తీసుకురావడం, మార్చి ఏడో తారీఖున ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే డెబ్బై ఐదు వేలని పూర్తిగా అర్హత ఉన్న వాళ్ళందరికీ అందించడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you very much sir.
అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి పొదుపు సంఘాలకు ఏవైతే అప్పులు ఉన్నాయో, రుణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నాలుగు విడతల్లో పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది.
Vote of thanks తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మనోజ్ రెడ్డి అన్న గారికి, ఎమ్మెల్సీ సార్ గారికి, అలాగే వైస్ చైర్మన్ అర్జున్ సార్ గారికి,
జనవరి ఇరవై ఒకటో తారీఖు కూడా వాటన్నిటిని కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగానే దాన్ని కూడా పూర్తిగా మాఫీ చేయడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, అలాగే అభిమానులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే గతంలో ఎన్నికల్లో మేనిఫెస్టోని ఆయన ఏదైతే భావించినాడో, ఏదైతే ప్రజలకు చెప్పినాడో వాటిని అమలు చేస్తా ముందుకు వస్తున్నాడు అనేది కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా కష్టకాలంలో కూడా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి క్వారంటైన్ లేదేమి, అదేవిధంగా మెడిసిన్స్ కానీ వ్యాక్సిన్స్ కానీ దేశంలో ఏ నాయకుడు అలా ముందుకొచ్చి వ్యాక్సిన్లు నా ప్రజలకు ఉచితంగా వేస్తా అని చెప్పిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ కష్టకాలంలో కూడా మనకి ఇచ్చిన మాట ప్రకారంగా ఏవైతే చేయూత పథకం కానీ, ఆసరా పథకం కానీ, అమ్మఒడి కానీ, చేదోడు కానీ, తోడు కానీ, మిగతావి ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్తా ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా నెరవేర్చి తొంభై ఎనిమిది శాతం నెరవేర్చి ఈరోజు తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా ఆయన మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఓ ఓటు అడగడానికి కూడా ముందుకు వస్తాననేది కూడా నేను తెలియజేస్తాను అనేది కూడా మరొకసారి మీరు కూడా అందరు ప్రజలందరూ కూడా గమనించాలక. ఎందుకంటే మహిళల అభ్యున్నత కోసం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి కష్టపడుతూనే ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన ఏవైతే హామీలు ఇచ్చినారో అవన్నీ నెరవేర్చుకుంటూ ఏవైతే అవసరం ఉందో పిల్లల నుంచి పెద్దల వరకు, అదే మీరు పిల్లలు చూసుకుంటే కూడా అమ్మఒడితో ఒకటే ఆగిపోలేదు. మన స్కూల్ని బాగుపరిచినాడు, ప్రభుత్వ పాఠశాలని బాగుపరిచినారు. అదేవిధంగా ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ఉచిత ట్యాబులు ఇస్తా ఉన్నాడు. జగనన్న గోరుముద్ద అనే స్కీమ్ పెట్టి మంచి పౌష్టిక ఆహారాన్ని కల్పించడం జరుగుతూ ఉంది పిల్లలకి. అదేవిధంగా దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ ఏవైతే ప్రైవేట్ పాఠశాలలో మనకందరికీ దొరుకుతాయో అవి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలోకి తీసుకొచ్చి పేద పేద పిల్లలందరూ కూడా మంచి చదువులు చదువుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కాలేజ్ పిల్లలకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన అవి కూడా ఇచ్చిన మాట ప్రకారంగా పూర్తిగా ఏదైతే తను హామీ చేసినాడు కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్కటి నేను ఉన్నాను అండగా మీ అందరికని చెప్పి ఆ వాళ్ళకు కూడా కాలేజ్ చదువుకునే పిల్లలకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన ఇవ్వడం కూడా జరుగుతూ ఉందని నేను తెలియజేస్తాను. అంతేకాకుండా ముఖ్యంగా అందరికీ అవసరమైనది ఆరోగ్యం. గతంలో మన ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలకే పరిమితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా తక్కువ అవుతుందనే ఉద్దేశంతో రీసెంట్గానే మీ అందరికి కూడా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంపొందించి కూడా మీకు ఏదైనా ఎంత కాస్ట్లీ చికిత్సని, క్యాన్సర్ వంటి చికిత్సలు కూడా మన ప్రభుత్వ ఆసుపత్రి ఆరోగ్యశ్రీ కార్డులో చేయించుకునేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మహిళలకి చేయూత కానీ, ఆసరా కానీ, తర్వాత చేదోడు కానీ, అంటే ఏదైతే మహిళలు ఇంట్లో కూర్చొని టైలరింగ్ పని చేస్తున్నారో వాళ్ళకు కూడా సహకారం అందియాలనే ఉద్దేశంతోనే ఈ పదివేల రూపాయలు చేదోడు కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో పూర్తి చేసినారనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మంచి చేసిందా, ఆ ప్రభుత్వం మంచి చేసిందా అనేది మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే హామీలు అమలు ఇచ్చినారా, అమలు చేయగలిగినారా, లేదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగినారా అనేది మీ అందరికీ కూడా తెలుసు. మన మనం ఎక్కడికి తిరగకుండా ఈ నాలుగేండ్లు ఎవరి దగ్గరికి పోకుండా మీ వాలంటీర్లు వచ్చి సచివాలయం సిబ్బంది వచ్చి ఏవైతే మీకు అర్హలు అర్హత కలిగి ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి డైరెక్ట్గా మీ అకౌంట్లోకే వచ్చేటట్టుగా సర్టిఫికెట్కైనా మిగతా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో కూడా మీ వాలంటీర్కి చెప్పంగానే అవన్నీ కూడా పూర్తి చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం, సచివాలయం వ్యవస్థ తీసుకురావడం జరిగిందనేది కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు ఎక్కడ పోయినా పబ్లిక్ మీటింగ్లో ఒకటే చెప్తా ఉన్నాడు, నీ మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాడు. ఏ నాయకుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అట్లా అడిగే నాయకుడు ఉండడు. ఎందుకంటే నేను మంచి చేసినానని ఆయన నమ్ముతున్నాడు. అందుకనే ప్రతి దగ్గర ఎక్కడికి పోయినా కూడా ఒకటే అడుగుతా ఉన్నాడు, నేను మంచి చేస్తేనే, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అనేది కూడా ఆయన అడుగుతా అనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు రాబోయే ముప్పై ముప్పై ఐదు రోజుల్లో మనకి ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి పథకాలు మళ్ళీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అనేది కూడా మనందరం ఒకసారి గమనించాల్సిన విషయం. ఎందుకంటే చెప్పిన మాటలు ఏవైతే తను చెప్తాడో అవే చేస్తాడనే ఈ పాటికి మనకి అందరికీ రుజువు చేసినాడు. ఆధునిక మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు. అదేవిధంగా జగనన్న కాలనీలో సుమారుగా మన పదివేలు ఇళ్ళ పట్టాలతో ఆల్రెడీ ఐదు వేలు ఇల్లులు కూడా నిర్మాణ దశలో ఉన్నాయనేది కూడా మనందరికీ తెలిసినవే. ఇవన్నీ కూడా అభివృద్ధే. కానీ చాలామంది వాళ్ళ అభివృద్ధి లేదని మాట్లాడుతూ ఉన్నారు. కేవలం ఒక ఆధునిక ఎన్ని ఇచ్చినాడు, రాష్ట్రంలో ఎంత చేసింటాడు అనేది కూడా మీరు అందరూ ఒకసారి గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నేను కూడా మీ అందరికీ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచన చేయండి అక్క. ఇది రేపటి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఏవైతే వస్తా ఉన్నాయో, పొరపాటున గవర్నమెంట్ మారిందనుకోండి, మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, మళ్ళీ వాళ్ళ చుట్టూ మనం తిరగాలి, మన చుట్టూ వాళ్ళు తిరగరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, వాలంటరీ వ్యవస్థ కానీ పథకాలు మీ ఇంటికి వచ్చే విధంగా ఆయన ఆల్రెడీ ఒక సిస్టమ్ని తీసుకొచ్చినాడు. కాబట్టి ఏదైనా సరే ఓటు వేసే ముందు మన ఇంట్లో మంచి జరిగిందా లేదో ఒకసారి మనం అందరం కూడా పరిశీలించుకొని ఓట్లు వేయాలని కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు రాబోయే ఎలక్షన్లో తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆదోనిలో సాయిప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.